వాళ్ళం కాబట్టి నా వయసు ఒక 25 సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు నేను యేసయ్య గురించి తెలుసు. అంతవరకు నాకు యేసయ్య అంటే ఎవరో తెలియదు కదా, అందరి గురించి తెలుసు నాకు. అందుకోసమే ఎవరిని నేను విమర్శించడానికి ఇష్టపడను. నాకు నచ్చినట్టుగా బాగా ఆరాధన చేసేవాడిని అండి, బాగా పూజ చేసేవాడిని. అందరికంటే నాకు నచ్చినటువంటి వారిలో భగవంతులందరిలో శ్రీకృష్ణుల వారంటే చాలా ఇష్టం. నేను కూడా అలా ఫ్లూట్ ఊదాలనుకునేవాడిని. పిల్లలు కూడా ఆటలాడించేవాడిని, కుర్రోళ్ళందరినీ తీసుకొచ్చేసి చెట్లెక్కి. శ్రీకృష్ణుల వారంటే అంత ఇష్టం అండి నాకు. నాకు ఆయన అంటే అంత ఇష్టం. ఎవరిష్టాన్ని కాదంటాం ఏమ్మా? ఎవరిష్టాన్ని కాదంటారు? ఎవరికి నచ్చింది వాళ్ళకి ఇష్టపడతారు, అలాగే ఆరాధన చేస్తూ ఉంటుంటారు. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో ఈ దేవుడు నీకోసం ప్రాణం పెట్టాడు, నీకోసం మరణించాడు, నీ పాపాన్ని క్షమించాడు, నిన్ను బాగు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. నీ దగ్గరికి వస్తాడు నువ్వు ఇష్టపడితే. నాయనా, నా జీవితం ఎంత మార్చుకోవాలన్నా మార్చుకోలేకపోతున్నాను. ఏడ్చేవాడినండి నేను, రాత్రి అనక పగలనక ఈ చెడు వ్యసనాల నుంచి నేను మానలేకపోతున్నానని ఒంటరిగా ఏడుస్తూ ఉండేవాడిని. ఏమండి, భూమిని పట్టుకొని ఎవరు లేని సందర్భంలో, ఎవరు లేని ఆ చోటుకెళ్ళి భూమిని పట్టుకొని, భూమిని పట్టుకున్నావా? భూమిని ఎవరైనా పట్టుకుంటారమ్మా? ఇంత పెద్ద భూమిని ఎవరైనా పట్టుకుంటారా? నేను ఇంత పెద్ద భూమిని పట్టేసుకున్నానని కాదు చెప్పేది. అంటే భూమి మీద ఇలా పడిపోయి ఏడుస్తూ ఉండేవాడిని. నా పాపాలు క్షమిస్తావా? నాకుండేటువంటి వ్యసనాల నుంచి నన్ను విడుదల కలుగు చేస్తావా తండ్రి? పాపాన్ని క్షమిస్తానన్నావు, పవిత్రునిగా చేస్తానన్నావు, నన్ను క్షమించగలవా? నన్ను నువ్వు నీ దగ్గరికి రప్పించగలవా? నేను నీకు ఇష్టంగా జీవించగలనా అని పగలు రాత్రి ఏడుస్తూ ఉండేవానండి, ఏడుస్తూ ఉండేవానండి పిల్లరా. నా దేవుడు నా కన్నీటిని చూసి పాడైపోయినటువంటి నా జీవితాన్ని బాగు చేశాడండి. చాలాసార్లు ఏమండి ఇలా సాక్ష్యం చెప్తా ఉండేటుంటే ఆ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ, మా పాస్టర్ గారికి ఏం పని లేదు, ఆత్మాని ఇదే సాక్ష్యం. నువ్వు విన్నావు తల్లి, నీ సేవకుడి గురించి నువ్వు విన్నావు, కానీ సేవకుడి తపనేటో తెలుసా? విన్న సాక్ష్యమే ఆత్మా అని చెప్తున్నాడు ఇటు పాస్టర్ గారు అని అనుకోకు, నీకోసం కాదు, ఆల్రెడీ నువ్వు విన్నావు. కానీ వినని నా సహోదరులు చాలామంది ఉన్నారు. వారి జీవితాన్ని మార్చడానికి దేవుడు నన్ను నిలబెట్టాడు, వారికి మార్పు కలిగించడానికి నన్ను నిలబెట్టాడు. అందుకు ఆ మాట పదే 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 చెప్పిస్తూ ఉంటున్నారు దేవుడు. రాత్రికాల సమయంలో మనం అందరం కలిసి మన గ్రామం కొరకు ప్రార్థన చేద్దామండి. మన గ్రామం అంతా బాగుండాలి, గ్రామం అంతా చక్కటి పచ్చని సంసారం అంటారు కదా. ఏమ్మా పచ్చని సంసారం కావాలని కోరుకుంటారా?
లేకపోతే బొగ్గుమని మాడిపోయే సంవత్సరం కావాలంటారా? ఎవరన్నా అలా కోరుకుంటామా? ఏమండి, పచ్చగా నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు అమ్మ అని అంటావా లేదా? గనుక ప్రియులారా, మన గ్రామములో మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించేటట్లుగా అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఇంతవరకు మీరు అందరూ సహకరించారు, ఈ మహాదేవుని యొక్క మాటలు విన్నారు. నా హృదయపూర్వకంగా మీ అందరికీ నేను మరి కృతజ్ఞతలు తెలియపరుస్తుంటున్నాను. తల్ల వంచండి, కళ్ళు మూసుకో.